మనందరి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాన్ని, ఇంటింటి అభివృద్ధిని చూసి తట్టుకోలేక ఈర్ష్యతో రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని చెప్పి గతంలో ఇదే ఈనాడు, గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎన్నెన్నో సందర్భాలలో కూడా వాదించడం కూడా మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న సత్యం. మనం కొన్ని పథకాలను, మనం అమలు చేస్తా ఉన్న కొన్ని పథకాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కొనసాగాల్సిందే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూడా మనం అమలు చేస్తా ఉన్న కొన్ని పథకాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొనసాగాల్సిందే. ఉదాహరణకు అలాంటి ఎనిమిది పథకాలు మీ అందరికీ కూడా ఇప్పుడు చెప్తాను. అరవై ఆరు లక్షల మంది పెన్షన్లకు అరవై ఆరు లక్షల మంది పెన్షన్లకు మన ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉన్నది దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్లు. ఉచిత విద్యుత్కు, రైతన్నలకు ఇచ్చే ఉచిత విద్యుత్కు మన ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉన్నది పదకొండు వేల కోట్లు. సబ్సిడీ కింద బియ్యం ఇచ్చేందుకు మన ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉన్నది మరో నాలుగు వేల ఆరు వందల కోట్లు. Aarogyasri, Arogya Aasara, one zero four, one zero eight ఇటువంటివి ఎవరైనా కూడా ఖచ్చితంగా చేయాల్సిన ముట్టుకోలేనేటివి మరో నాలుగు వేల నాలుగు వందల కోట్లు. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కింద మీ జగనన్న ఇస్తా ఉన్న విద్యా దీవెన, వసతి దీవెన కింద మరో ఐదు వేల కోట్లు. సంపూర్ణ పోషణం కింద రెండు వేల రెండు వందల కోట్లు. గోరుముద్ద కింద మరో పంతొమ్మిది వందల కోట్లు. కేవలం ఈ ఎనిమిది పథకాలకే, అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వీటిని టచ్ కూడా ఎవరు చేయలేరు. ఇటువంటి ఎనిమిది పథకాలకే ఖర్చు మరో యాభై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు. ఇవి ఖచ్చితంగా ఎవరైనా కూడా చేయాల్సిందే. ఇవి కాక చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ అంటున్న ఆరు వాగ్దానాలకు ఎంత ఖర్చు అవుతుంది అని లెక్క వేస్తే ఇది పచ్చి మోసమే అని తెలిసినా, అవి ఎవరూ కూడా అమలు చేయలేనివి అని చెప్పి కూడా తెలిసినా కూడా ప్రజలకు తెలియజేద్దామని చెప్పి లెక్క వేయిస్తే ఆ ఆరు పథకాలకు అదనంగా కావాల్సింది ఏటా మరో డెబ్బై మూడు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు. ఇది కాక చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే ఏడవ హామీ అని చెప్పి బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ అదనంగా పెంచి ఇస్తానని చెప్పి తాను చెప్పిన ఆ ఏడవ హామీకి అయ్యే ఖర్చు కూడా లెక్కేసుకుంటే ఇది అదనంగా మరో పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు.
అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆరు సిక్స్లు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆరు పథకాలకు ఈ ఏడో పథకానికి ఈ రెండు కలిపితే ఎనభై ఎనభై ఏడు వేల నూట ముప్పై ఎనభై ఏడు వేల మూడు వందల పన్నెండు కోట్లు. ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా ఎనిమిది స్కీములకు ఎవరైనా కూడా టచ్ చేయలేని ఈ స్కీములకు, ఖచ్చితంగా ఎలాగో చేయాల్సిన అవసరం ఉన్న ఈ స్కీములకు ఖర్చు అయ్యేది మరో యాభై రెండు వేల ఏడు వందల కోట్లు. అంటే రెండు కలిపితే అక్షరాల లక్ష నలభై వేల కోట్ల రూపాయల గురించి చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను.